మరి దేవాన దేవతల వాట మరణాడు పుట్టలేదు. మన దేవాన దేవతలు పుట్టలేదు, నరలోకం పుట్టలేదు, నరలోకం మెరగలేదు. మరి ఆనాటి రోజు నాడు కనుక మరి ఏమంట పుడుతున్నది? లేదు బ్రేకెళ్ళ గడవిలోడా, కాకి కావు మంట లేదు కారళ్ళ పడవిలోడా, కారళ్ళ పడవిలోడా మరి ఏమి పుట్టినది? ఏడేడు గంగాలమ్మ ఎగమై పోతున్నది. తల్లేడు గంగాలాయే, పిల్లేడు గంగాలాయే, అపార గంగాలమ్మ రామమ్మ నాయి తల్లి. మరి ఆనాటి రోజుల్లో మరి బిడ్డ వీసు మంటలేదు పిరికి తల్లి అడవి లోపల, మరి కాక కావు మంటలేదు కారణ బడి లోపల. మరి ఆనాటి రోజునాడు కనుక కారణ బడి లోపల ఏడేడు గంగలమ్మ ఏకమైపోతున్నాయి. తల్లేడు గంగల ఆట, పిల్లేడు గంగలు పోతున్నాయి. మరి వ్యాపార గంగల మీద మరి ఏమంట పుడుతున్నది? మరి ఏడు గంగల ఆట ఏకమై కలిసినాయి. మరి కంతవరకు అంటే ఎవరి కళ్ళ చూసినారు? లోయన కొండ ఏలవాడు లోకాల శంకరుడు, లోయన కొండ ఏలవాడు లోకాల శంకరుడు, అడవిల్ల వారు వాటి విధరాల వాగాలమ్మ. మా వరకంట చూసినారు ఆనాటి రోజు నాడు. మరి ఆనాటి రోజుల కనుక ఏడేడు గంగలు లోకాల శంకరుడు వాట పట్ట కట్టినారు. ఇలా భారతీయ కళ్ళ చూసినారు. మరి కళ్ళ చూసేవరకంటే శంకరుడు ఏమంట ఉన్నాడు? ఓ బాబా పార్వతీదేవి వాటి రోజుల్లో గంగదానం చెయ్యవాలే రామమ్మ రాయి బామ, మా పదవమ్మ రాయి బామ, ఓ బామ పార్వతి. పదవమ్మ రాయి బామ, ఓ బామ పార్వతి. వారే దేవారకమ్మ లోకాల శంకరుడు. ఎని రాత కట్టినాడు, పొడి రథము కట్టినాడు. లగరాజ శంకరుడు, శంకరుడు కట్టినాడు.
మరి ఆనాటి రోజు నాడు కనుక లోకాల శంకరుడు ఎన్ని రథం కట్టిండో, పూర్రథం కట్టిండు, లక్క రథం, చెక్క రథము.
అవును.
ఆ రథం లోపల కనుక పార్వతీదేవిని కూర్చోబెట్టిండు. మరి శంకరుడు కనుక ఎన్ని రథం ఆట ఎట్లా కొడుతున్నాడు? అల్లల్లాడే రరి జమేదారి కోయిలో, ఓ అల్లాడే రరి జమేదారి కోయిలో,
నేరడి జమేదారి కోయిలో, ఓ అల్లా నేరడి జమేదారి
అరే అల్లల్లాడే రరి జమేదారి కోయిలో, ఓ అల్లాడే రరి జమేదారి కోయిలో,
అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్లా నేరడి జమేదారి కోయిలో.
మబ్బుల రథమే జమేదారి కోయిలో, మాయమైత ఉన్నదే జమేదారి కోయిలో,
పొల్ల రథమే జమేదారి కోయిలో, రథమెల్లి తున్నదే జమేదారి కోయిలో.
తెప్పల్ల రథమే జమేదారి కోయిలో, తేలుకుంటా పోతదే జమేదారి కోయిలో,
తెప్పల్ల రథమే జమేదారి కోయిలో, తేలుకొండ పోతదే జమేదారి కోయిలో.
అందురాల రథమే జమేదారి కోయిలో, ఆటలాడుకుంటారా జమేదారి కోయిలో,
అంతరాల రథమో జమేదారి కోయిలో, రథమెల్లి తున్నదే జమేదారి కోయిలో.
రథ వల్ల పోతదే జమేదారి కోయిలో, వానాటి రాజుల జమేదారి కోయిలో,
రథమెల్లి తాతరే జమేదారి కోయిలో, ఆనాటి రోజులే జమేదారి కోయిలో.
అడవిల్ల పార్వతి జమేదారి కోయిలో, ఏమన్నా ఉన్నదే జమేదారి కోయిలో. మరి లోకాల శంకరుడు ఎన్ని రథం కొడుతుండగా మరి తెప్పల రథం తేలుకుంటూ పోతున్నది. మరి మబ్బుల రథం ఆట మాయమైపోతున్నది. మరి రథముల శంకరుడు పార్వదేవి పోతుండగా మరి పార్వదేవి ఏమంట ఉన్నది?
శంకర లోకాల శంకర, మరి రథం మీద నాదా నన్ను తీసుకొని పోతున్నావు నాదా ప్రాణేశ్వర, మరి నాకు ఒక సిన్ని కోరికున్నదయ్యా.
బాబా ఏం కోరుకున్నదమ్మా కోరే?
ఏం కోరుకుంటున్నావా? నాదా శంకర లోకాల శంకర, ఏమి కోరికంటున్నావా నాదా ఓ నాదా శంకర? ఈ డెబ్బై కోట్ల దేవతలు పుట్టిండ్రు, అరవై కోట్ల ఏళ్ళు పుట్టిండ్రు, మరి సురామునుంటారు యారు కొట్ట దేవాన దేవతలు పుట్టిండ్రు నాదా. సంతాన పాలముల్లో ఓడిల్లు కట్టు నాదా,
సంతాన
నాదా సంతాన పాలములో ఓడిల్లు కట్టు నాదా.
సంతాన బాలమయ్య ఓడిన
ఓ నాద శంకరుడా
లోకాల శంకరుడా,
లోకాల శంకరుడా, లోకాల శంకరుడా.
నాదా ప్రాణేశ్వర. మరి దేవన దేవతలు పుట్టినారు. మరి ఇలా చల్లగా చల్లగా పాంకుంట్ల మధ్య బోనాలు వచ్చినాయి ఏడు గంటలకు.
ఆ ఔ ఆ
ఆ మరి అనకి ఈ యొక్క నాదా వీళ్ళందరూ పుట్టిండ్రు, నాకు ఒక సంతానం కావాలి.
ఓ ఆ ఏం సంతానమే?
సంతానమా?
ఆ సంతానము పిల్లలు.
సంతానం అంటే పిల్లలు పుట్టాలి నాకు. ఆ
ఆ మరి ఎసోటి పిల్ల కావాలి?
ఎసోటి పిల్లలు అంటున్నావా?
ఆ ఆ ఆ
నాదా శంకర, ఇగో వీళ్ళ లెక్క ఎవ్వరి లెక్క పుట్టొద్దు నాకు.
ఆ ఎట్లా పుట్టాలి?
ఎట్లా అంటున్నావా?
ఆ
ఓనాద శంకరుడా, లోకాల శంకరుడా,
ఓలాల శంకరుడా, లోకాల శంకరుడా,
అటులేని బాలనాద ముటులేని బాలనాద,
ముటులేని బాలనాథ, ముటులేని బాలనాథ,
అటులేని బాలనాద ముటులేని బాలనాద,
ముటులేని బాలనాథ, ముటులేని బాలనాథ,
నాదా సంతానమీయవయ్యా ఓ నాద శంకరుడా.
సంతానమీయరాదు ఓ నాద శంకరుడా. ఓ ఆ
నాదా డెబ్బై కొట్ట దేవతలు, అరవై కొట్ట అయ్యలు, సురాముడు అరవై ఆరు కొట్ట దేవుని దేవతలు పుట్టినారు.
ఆ ఆ ఓ
మరి ఆలలాగా నాకు బిడ్డ పుట్టొద్దు.
మరి ఎట్లా పుట్టాలి?
అంటు లేని బాల, ముట్టు లేని బాల నాకు పుట్టాలి.
ఆ ఆ ఆ ఆ ఆ
మరి పుడితే దక్కాలి, దక్కితే ఈ కలియుగం పంపను నాదా.
బాబా పార్వదేవి, ఈ యొక్క నడిగడ్డ నాద మీద చూడు బాబా పార్వదేవి. లేని బాల బాబా, ఉడు లేని బాబా, అడు లేని బాల నాదా, నుడు లేని బాల బాబా, పుట్టవాదు పుట్టవాదు ఓ బాబా పార్వతి, పుడటైన దక్కవాదు దక్కిన దూడు బాబా, దక్కిన దూడు బాబా, నడిగడ్డ రాజ మీద, నడిగడ్డ రాజ మీద గానాడు పోతాదేమే. ఓ బాబా, అంటులేని బాల పుట్టవదు, ముట్టులేని బాల పుట్టవదు, మరి పుడితే దక్కవదు బాబా.
ఓయ్ అరే
పుడితే నడిగడ్డ రాజు మీద పోతుంది.
నాదా ప్రాణేశ్వర, నువ్వు మొగని వాడు దానివా?
ఓ మొగల్ని
నాదా ప్రాణేశ్వర, శివుడు లేని ఆజ్ఞ సీమైన పుడుతుందా?
పుట్టది పుట్టది.
నాకు అంటు లేని బాల ముట్టు లేని బాల వరమిస్తనయ్యి, లేకపోతే నేను కనుక ఏమందరం లేచిపోతా.
ఆ ఆ
బాబా పుట్టవాలే.
ఆ పుడుతుంది పుడుతుంది.
ఆ
శివుడు లేని ఆకే సీమైన గుట్టది.
ఆ
నాదా ప్రాణేశ్వర, మరి నాకు వంటు లేని సంతానం ముంటు లేని సంతానం ఇచ్చినైతే ఇస్తనే నీ దగ్గర ఉంటా నేను.
ఆ ఆ
నేను కనుక ఏ కారణ పడిలో పోయి నేను ఎక్కడన్నా మరణం అయిపోతా, నీ నుంచి అవుతుందా కాదా?
ఆ ఆ కాదే.
కాదా?
కాదు.
నువ్వు మొగని కాదా?
మొగల్ని.
అనవరిక పార్వతమ్మ చూడు, ఆ రోజుల చూడు. శంకర, అంటు లేని బాల ఉంటది, ముంటు లేని బాల ఉంటది, పుడితే దక్కదంటున్నావా?
దక్కదు.
నాదా ప్రాణేశ్వర, నేను గంట ఈ కలియుగం మీద నేను చూపెడుతున్నాదా?
బాబా అంటులేని బాలను పుట్టిస్తాను, ముట్టులేని బాలను పుట్టిస్తాను.
ఆ? ఆ? ఆ?
మరి ఎట్లా పుట్టిస్తావు పుట్టియే?
అన్నంత సేపట్ల చూడు అమ్మవారు పార్వతమ్మ చూడునైనా. ఓ నాద శంకర, నీ కళ్ళు గారి పోను నాదా, పాపకార్యునాదా, వర్ష కోరి వాడు నాదన్నది. అమ్మవారు పార్వతీదేవి లక్కరథం దిగింది, చక్రథం దిగింది. దేవాత పోత ఉంది అడవిల్ల పార్వతమ్మ, దేవాత పోత ఉంది అడవిల్ల పోత ఉంది, దేవాత పోత ఉంది అడవిల్ల పార్వతమ్మ. దేవాత పోత ఉంది అడవిల్ల పోత ఉంది. ఎర్రాటి ఎండలోన కారళ్ళ బడివిలోన, ఎర్రాటి ఎండలోన కారళ్ళ బడివిలోన దేవాత పోతున్నది అడవిల్ల పోతున్నది, దేవాత పోతున్నది అడవిల్ల పోతున్నది. పోయేటి తొవ్వలోన మరి ఏమి గల్లవమ్మ పోయేటి తొవ్వలోన మరి ఏమి గల్లవమ్మ. సట్టేడి గంగలాయ ముట్టేడు గంగలాయ, సట్టేడు గంగలాయ ముట్టేడు గంగలాయ, సట్టేడు గంగలోన తానంబులాడినాది, సట్టేడు గంగలోన తానంబులాడినాది, ముట్టేడు గంగలోన శ్రీ ముట్టులాడటేవు, ముట్టేడు గంగలోన శ్రీ ముట్టులాడటేవు. ఓ తమ్మి, వానికి నరనరానికి ఎక్కువ ఉన్నది, మనకే ఊరూరికే ఒరి ఒరి మనకున్నది. అదలనాడి రోజులు ఉన్నాయి. ఆ శంకరుడు సంతానం ఈనంత సేపట్ల లక్కరథం చక్రథం బంగారు రథం దిగి అమ్మవారు పార్వతమ్మ మరి ఎరడి ఎండ దాటుకుంటా కారణ పడి దాటుకుంటా మరి ఒక యామిడ రెండు యామిడ పాయక పన్నెండు యామిడ మీద మరి పొయ్యేడు తొవ్వలో చిన్న గంగ పుట్టింది, పెద్ద గంగ పుట్టినది. మరి సట్టేడు గంగలో స్నానం చేస్తున్నాం.